ఆయన ఇంట్లో లేరు, బయటికి వెళ్ళారు.
మీ పాతింటి అడ్రస్కి మనీ ఆర్డర్ వచ్చిందమ్మా. వెనక్కి తిప్పి పంపించేద్దామని మా వాళ్ళు అంటుంటే విని నేను తీసుకొచ్చా. వాళ్ళు కూడా దొరకకపోతే సాయంత్రం వెనక్కి పంపించేస్తారమ్మా.
ఇంకొక రోజు ఉంచకూడదు?
కుదరదమ్మా. ఈ రోజు కూడా నా రిస్క్ మీద తీసుకుని వచ్చాను. వస్తానమ్మా.
మరి ఆ పో
మీరు ఇంట్లోనే ఉన్నారా?
ఉన్నానయ్యా, లోపల బూజు దులుపుతున్నాను. Double double double.
అవునవును, మీ ఇంట్లో బూజు మరీ ఎక్కువ పడుతుంది అనుకుంటా. అవును, నువ్వు ఎప్పుడు దులుపుతూనే ఉంటావుగా బాబా. ఇది నా జమ కట్టుకుంటా.
బాలే వారే, ఈ మనీ ఆర్డర్ వస్తుందని చెప్పేసి ఆరు నెలల క్రితమే నా దగ్గర అప్పు చేశాడు. ఇటువంటి నెక్స్ట్ టైం బెటర్ లక్.
అది ఆర్ఏసి, మన వెయిటింగ్ లిస్ట్.
వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ కురుమే దేవ నిర్విఘ్నం సర్వకార్యేషు సర్వదా. లక్ష్మీ క్షీర సముద్ర రాజతనయాం శ్రీరంగ శ్రీలక్ష్మి మహాలక్ష్మి గృహలక్ష్మి మోక్షలక్ష్మి ధనలక్ష్మి ధాన్యలక్ష్మి అమ్మా లక్ష్మి, అది పీకలైనా వచ్చేటు చేయి తల్లి. నిన్ను మరవనమ్మా, నీ పూజ మరవనమ్మా. వస్తాను తల్లి. ఓ సముద్ర రాజతనయాం. కౌసల్యా సుప్రజారామ పూర్వ సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమా. ఉత్తిష్ట గోవి ఉత్తిష్ట గరుడధ్వజ ఉత్తిష్ట కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు.
ఏమయ్యా సీతాపతి, నువ్వు పూజ చేసిన రోజు మరి నాకు మంచి రోజులు ఎప్పుడు వస్తాయంటావు?
నీకు అప్పులు ఇచ్చిన వాళ్ళకి చెడ్డ రోజులు వచ్చినప్పుడు.
అది కాదయ్యా బాబు, బాసు ప్రమోషన్ ఎవరికిస్తాడంటావు? నాకా కనుక
పరిస్థితి వాడి స్టార్స్ చాలా బాగా పనిచేస్తున్నాయి. వాటికి ముసురు పట్టాలంటే స్పెషల్ పూజలు చేయించాలి. దానికి పాతి రూపాయలు ఖర్చు ఉంటుంది.
కొంపదీసి నాకు సొన్న.
అబద్ధాలు ఆడని తెలుసుగా.
సరే, ఆ పాతి రూపాయలు నేను ఇస్తాను కానీ నువ్వు ఈ పనిలో ఉండు.
ఓకే. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ.
కలెక్షన్ బానే ఉంది.
ఎవరికి ఇప్పిస్తాలే.
గుడ్ న్యూస్, హమ్కో ఆఫీసర్ ప్రమోషన్ కన్ఫర్మ్ high.
క్యా హై వో? Oh, congratulations.
<laughs> तू आता हूँ.
Oh, thank you very much.
<laughs> In between वो सौ रुपया loan loan next month next month देता.
Oh.
ఫిఫ్టీ.
బాస్తో చెప్పకే.
హారతి తీసుకో. ఆహా, నీకు ప్రమోషన్ రాదని ఆ అప్పారావు గారికే ప్రమోషన్ గ్యారంటీ.
అదలా?
నీ స్టార్స్ కంటే వాడి స్టార్స్ చాలా బ్రైట్ గా వోల్టేజ్.
ఇప్పుడు ఏం చేద్దాం అంటావు సీతాపతి? పైకి చూస్తాడేంటి?
గ్రహాలకు శాంతి చేస్తే నీకు ప్రమోషన్ గ్యారంటీ. ఓ పాతి కొట్టు.
నిజంగా చేస్తావా?
ప్రమోషన్ వద్దనుకు అనుకో.
బాబు ఏదో టెన్షన్ పెడతావు. ఇదిగో బాబు, ఎలాగైనా చూడు, నేను నీకు దండం పెడతాను.
నేను చూసుకుంటాక నువ్వు అలా కూర్చో. ఇప్పిస్తానులే, గొడవ చేయకు సార్.
చూడు సీతాపతి, ట్రాన్స్ఫర్ తప్పదంటావా?
మీ స్టార్స్ కి ఫ్యూజ్ పోయిందండి, మీరు ట్రాన్స్ఫర్ అవ్వక తప్పదు.
నాకు బదులుగా ఆ మూర్తిని ట్రాన్స్ఫర్ చేయడానికి వీలు కదా?
అవుతు జరిపి
ఏం చేస్తావో ఏమో, నాకు మాత్రం ట్రాన్స్ఫర్ రాకూడదు.
అవన్నీ నాకు వదిలేయండి, స్పెషల్ పూజలు జరిపిస్తాను, ట్రాన్స్ఫర్ కాకుండా చేయిస్తాను.
సరే.
కనలే. చూడు నాయనా, నీ కాన్ఫిడెన్షియల్ రిపోర్టు హెడ్ ఆఫీసు పంపాలట.
ఏంటి సార్?
అందులో ఏం రాయమంటారో బాస్ నన్ను అడిగాడు. నేనేం చెప్పినా బాస్ నా మాట వింటాడని సంగతి నీకు తెలుసు కదా.
మీరేం చెప్పారు సార్?
ఓ పాతి కొట్టు, ప్రమోషన్ నీకే.
సినిమా ఓపెన్ అయ్యేసరికి ఒక చిన్న పిల్లాడు తన చెల్లెల ఆకలి తీర్చడం కోసం అందరి దగ్గరికి వెళ్ళి అడుక్కుంటున్నాడు. అందరూ చిపో చిపో అంటున్నారు. ఎదురు చూశాడు. అక్కడ ఒక అరటిగెల కనిపించింది. దాని దగ్గరగా వెళ్ళి గబిక్కి నాలుగు అరటిపళ్ళు కోసుకుని పరిగెత్తడం మొదలెట్టాడు. ఆ అబ్బాయి వెనకాల జనం పరిగెడుతున్నారు, జనం పరిగెడుతున్నారు, ఆ అబ్బాయి పరిగెడుతున్నాడు, వెనకాల జనం పరిగెడుతున్నారు. ఆ అబ్బాయి
ఏంటి సినిమా అంతా పరిగెడుతూ ఉండడమేనండి. ఎల్లుండి మా ఆఫీసర్ కొడుకు పుట్టినరోజు ఉంది, ఎంతవరకు ప్రయోజనం ఉంటుందా అని నేను ఆలోచిస్తుంటే.
గోల్డ్ రింగా ఎంత అవుతుందండి?
మంచి రింగ్ అయితే మూడు వేలు దాకా ఉండొచ్చు.
ప్రజెంట్
ఓసి దద్దోజనం, మూడు వేల రూపాయలు పోయినా ఆ అసిస్టెంట్ మేనేజర్ పోస్ట్ కానీ నాకు వచ్చిందనుకో, ఇప్పుడున్న రెండు లక్షల రూపాయలు అప్పు తెచ్చుకోవచ్చే.
అబ్బా, ఎంత గొప్ప బుర్ర డాడీ మీది.
అవునమ్మా, అందుకే అమెరికా వాడు నా బుర్రనే అద్దెకి అడిగాడు, నేను ఇవ్వలేదు.
అంత గొప్ప బుర్రున్న వాడివి ఇంత చిన్న ఉద్యోగం.
విరాట్ రాజు కొలువులో పాండవులు ఎందుకు నా చిన్న చిన్న ఉద్యోగాలు చేశారు, నేను అందుకే. ఇప్పుడు నీకు భారతం చెప్పే టైం లేదు బొబ్బో.
ఏమండి?
మన ఇంట్లో చెట్లు ఉన్నాయిగా, దులిపితే రాలుతుంటాయి. ఊరుకోవే దద్దోజనం. మా ఫ్రెండ్ మోహన్ గారు లేడు, వాడిని బాగుతాను. బ్రతికినంతకాలం అప్పులు చేసి అప్ప.
సున్నిపిండి, ఎర్రపప్పు, శనగపిండి కలిపి బాగా నూరాలి. అది ప్రెస్కు పెట్టి వాసన చేయాలి.
ఇటువంటి సేవ దొరకున్నా.
కాళ్ళకు వెచ్చని నీళ్ళు పెడితే బాగా బాగా నానిన తర్వాత వాష్ చేయాలి.
శారదా,
ఏమిటి
అది మన పక్కింటి అప్పారావు గారి భార్యకి ఏది అప్పు ఇవ్వద్దని చెప్పానా?
చెప్పారనుకోండి.
మళ్ళీ కాఫీ ఇప్పుడు ఎందుకు ఇచ్చావు? ఏదైనా జ్యూస్ తాగొచ్చుగా.
ఏ అందంగా లేనా?
అలాగని ఎవరన్నారు? కాకపోతే అంత చిన్న విషయానికి కాఫీ పొడి ఎందుకు వేస్ట్ చేస్తావా అన్న టెన్షన్.
అదేం కాదులేండి, చేసేసిన కాఫీ పొడిని ఎండబెట్టి ఒక స్టీల్ డబ్బాలో పోసి బెడ్రూమ్లో పెడుతున్నా. ఆవిడ అడిగినప్పుడల్లా అది చేస్తున్నా.
ఎంత పని చేసావు శారద. ఇంట్లోనూ రూమ్లోనూ సెపరేట్ గా కనబడితేను వేరువేరుగా ఎందుకు లేని నేనే కలిపేశా.
అయ్యయ్యో, అందుకేనా మనం తాగే కాఫీ అంత దరిద్రంగా ఉంది.
నేను హోటల్లోనే తాగు.
రజనీ, అబ్బా ఎంతసేపు రజనీ, టైం అవుతోంది.
ఇదిగో వస్తున్నానండి.
Come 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 come, welcome welcome. ఏమిటి ఇంతకాలానికి మా ఇల్లు కనిపించింది?
ఏం చేయమంటావు బ్రదర్, ఆఫీసులో రకరకాల ఇన్స్పెక్షన్స్, ఒక్క నిమిషం తీరిక లేదంటే నమ్మగలవా? బయటికి పోయినట్టున్నారు.
ఏం లేదు, ఇవాళ మా పెళ్లి రోజు, అలా షాపింగ్ వెళదామని.
ఓ marriage day? Happy marriage day brother.
Thank you thank you. ఏదో
హ్యాపీ మ్యారేజ్ డే ఆనందంలో ఉండగా నేను వచ్చిన పని చెప్పి మిమ్మల్ని బాధపెట్టడం నాకు ఇష్టం లేదు బ్రదర్.
నువ్వు నాతో చెప్పడానికి మొహమాట పడుతున్నావంటే నన్ను పరావాడిగా చూస్తున్నావని నేను నిజంగా బాధపడతాను.
అది ఎలా చెప్పగలను?
పర్వాలేదు చెప్పు అప్పారావు.
నా భార్యకి సడన్ గా సుస్థి చేసింది. ఇప్పుడు ఆ జబ్బు కోసం రకరకాల టెస్టులు రాశారు. చేయించడం లేదు, ఆపరేషన్ చేయిస్తేనే గానీ ఆమె బ్రతుకుతుందో లేదో తెలియదు. ఇప్పుడు దానికోసం ఐదు వేల రూపాయలు అడుగుతున్నారు. పోనీ ఊరెళ్ళి పొలం అమ్మి ఆ డబ్బు తీసుకొద్దామా అంటే వ్యవధి కనిపి ఆమె బ్రతుకుతుందా లేదా అనే బాధలో ఉన్నారు బ్రదర్.
అప్పారావు రిలాక్స్, మేమంతా ఉన్నాగా, ఏదో ఒకటి చేస్తాం. ఏం చేద్దాం?
మన పెళ్లి రోజు ప్రతి సంవత్సరం వస్తుందండి. మనిషి పోతే మళ్ళీ రాదుగా. పాపం ఆయన ఎంత బాధపడుతున్నారో, ఇచ్చేద్దామండి.
వెరీ గుడ్ రజనీ, నా చీర
ఈసారి కాటన్ చీర తీసుకుందాం.
thank you very much, I'm very happy. మరి ఆ డబ్బు? అప్పారావు ఇదిగో
నా పిఎఫ్
చూడు.
నమస్కారం సార్.
ఏంటో వ్యాపారం ఇలా వచ్చావు?
<laughs> ఏం లేదు సార్, ఈ రోజు బాబు పుట్టినరోజు కదండి, వెళదామని.
కాఫీ తాగుతావా టీ తాగుతావా?
అబ్బే ఏం వద్దండి. ఇదిగోటండి, అబ్బాయి పుట్టినరోజుకి చిన్న ముద్దు టొంగరం.
ఎప్పుడైనా అడిగానా?
భగవంతుడు భక్తులను అడుగుతాడటండి. భక్తుడే భగవంతుడి దగ్గర నుంచి వరాలు పొందడం కోసం ఇలాంటి కానుకలు సమర్పించుకుంటుంటాడు. ఏదో మా సంతోషం కొద్దీ అవసరమైతే సార్.
మరీ మొహమాట పెట్టేస్తున్నావా? ఒక్క నిమిషం, మంచి కాఫీ పంపిస్తా.
అలాగే సార్. ఆగా ఆఫీసులో మన ఉద్యోగం ఏంటి, ఇప్పుడు నువ్వు చేస్తున్న పని ఏంటి?
అది ఆఫీసర్ గారికి ఒంట్లో బాగుండలేదంటేను, ఈవేళ వాళ్ళ అబ్బాయి బర్త్డే కదా అందుకని.
చేయడం ఏంటో, కూలి పనులు చేయడం ఏంటో నాకు అంతా అర్థమైందిలే.
నువ్వు మాత్రం కాకపడ్డాను కాదంటే వేళ వచ్చింది.
ఊరుకో.
ఏమిటి కనకారావు, కూరగాయలు తెచ్చావా?
తెచ్చాను sir.
Very good. Coffee తాగుతూ నేను ఫోన్ మాట్లాడతాను.
అలాగే సార్. పేరు
వంట భీముడు అంటారు సార్ మా ఏరియాలో.
నిన్నెక్కడో చూసినట్టుందే.
చూడక చేస్తారా ఏంటి? గొప్ప గొప్ప వాళ్ళ ఇళ్లలో ఏ పబ్బం వచ్చినా మనమే.
అన్న తర్వాత పొయ్యి ఏంటి, ఓ ఇల్లేంటి, మొత్తం దున్నాల్సిందే కదా.
అవును సార్, వస్తాను సార్. వంకాయ మీద పొయ్యి ఉడుతుంది, చూసి వస్తాను సార్.
ఆ ఓ పని చేయి, ఆ పొయ్యి కింద ఉంటది.
ఏంటండి?
ఏమీ లేదయ్యా, సీతాపతి అని మా ఆఫీసులో ఓ వెధ ఉన్నాడు. వాడి జ్యోతిష్కం రాదు, జాతకం రాదు, ఎక్కాలు రావు, లెక్కలు రావు, కానీ అన్ని ఉన్నారు వెధవ.
నేను మాత్రం కాదు సార్.
ఆహా, నువ్వెలాగూ కాదనుకో. ఏమిటయ్యా సీతాపతి ఈ పనికి మళ్ళీ వేషం?
పనికి మాలిన
వీడేమో కాయగూరలు మోస్తున్నాడు, నువ్వేమో కాఫీ కప్పులు కడుగుతున్నావు. సరే, నాకెప్పుడు ఇలాంటి అలవాట్లు లేవనుకో.
ఆ ఏమయ్యా?
ఆ నమస్కారం అండి.
ఏమిటి బాగున్నారా?
చాలా చిక్కుపోయారు.
ఏంటయ్యా డైటింగ్ చేస్తుంటే?
అందుకే మీరు సినిమా యాక్టర్లో చాలా అందంగా ఉన్నారు.
సీతాపతి, నువ్వు వెళ్ళి అంట్లు తోము.
ఈ కాపరి మీదే ఉంటానమ్మా.
కనకారావు.
ఆ అదే మేడం, మన ఊళ్ళో సినిమా షూటింగ్ జరగబోతుంది, మీకు తెలుసా? అదే మన ఆఫీసులో షూటింగ్ చేసుకోవడానికి పర్మిషన్ కోసం నా దగ్గరికి వచ్చారు. నేనేమన్నాయా పర్మిషన్ ఇవ్వడానికి? మా ఆఫీస్ కూడా ఎవరు, మా మేడం గారు ఒప్పుకోవాలి అని చెప్పొచ్చాను. మీరు ఒప్పుకుంటే షూటింగ్ కి రిబ్బన్ కటింగ్ కూడా మీ చేత చేయించాలనుకుంటున్నాను.
నువ్వు ముందెళ్ళి ఆ పని చూడవయ్యా.
అలాగే మేడం.
సార్
ఎవరికి? కూరగాయలు మోసినోడికా, కాఫీ కప్పులు కడిగినోడికా, కానుకలు ఇచ్చినోడికా?
వాళ్ళ ముగ్గురికి కాదు, అమ్మగారిని కాకబట్టి.
ఒట్టి లేబరే ఖర్చయింది.
మరి అప్పారాకైతే చాలా పెద్ద లాసు. ప్రెజెంటేషన్ టైప్ లో గోల్డ్ రింగ్ మటాష్ అయిపోయింది.
అమాయకపు జీవులారా, ఇలా ఉందని తెలిస్తే ప్రమోషన్ కన్ఫర్మేషన్ అయ్యాక మేలు బంగారం రింగ్ ఇవ్వచ్చని టెంపరీగా రోల్డ్ గోల్డ్ రింగ్ ఇచ్చొచ్చా.